ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ భగవద్గీత యందలి 3వ అధ్యాయము కర్మయోగమునందలి 35వ శ్లోకము యొక్క వివరణ. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. ఈ శ్లోకము యొక్క తెలుగర్థము: పరధర్మమునందు ఎన్నో సుగుణములు ఉన్నను స్వధర్మమునందు అంతగా సుగుణములు లేకున్నను చక్కగా అనుష్ఠింపబడు ఆ పరధర్మము కంటెను స్వధర్మాచరణమే ఉత్తమము. స్వధర్మాచరణమునందు మరణించుటయు శ్రేయస్కరమే. పరధర్మాచరణము భయావహము. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి నీ యొక్క స్వధర్మాచరణయే నీకు ఉత్తమమైనటువంటిది. నీ యొక్క స్వధర్మాచరణ ఆచరించేటప్పుడు నీవు మరణించినా కూడా అది శ్రేయస్కరమే. పరధర్మం అనేటటువంటి పరధర్మములో ఎన్నో సగుణాలు ఉన్నా కూడా అది భయంతో కూడుకున్నటువంటిది, భయావహము అని తెలుపుతూ ఉన్నారు. ఈ శ్లోకమునందు శ్రీకృష్ణ పరమాత్మ తెలుపునటువంటి స్వధర్మము పరధర్మము అనగా ఏమిటి? అర్జునుల వారు ఏమని తెలుపుతూ ఉన్నారు అనగా, నేను భిక్షమెత్తుకొనైనా బ్రతకగలను, లేదా ఈ భయానకమైన యుద్ధం నన్ను ఎందుకు చేయమని నువ్వు తెలుపుతూ ఉన్నావు? నేను మోక్షాన్ని పొందాలి అనగా మరి జన్మ లేకుండా చేసుకోవాలి అనగా తపస్సు చేసుకునవచ్చును, ధ్యానం చేసుకునవచ్చును, అలాగనే ఎవరిని హింసించకుండా ఈ యుద్ధం అనేటటువంటి ఈ భయంకరమైన ఈ కార్యాన్ని నేను చేయకుండా భిక్షమైన ఎత్తుకొనవచ్చును, అలా కూడా నేను బ్రతకవచ్చును కదా అని అర్జునుల వారు తెలుపుతూ ఉన్నారు. అర్జునుల వారికి తెలిసినటువంటి స్వాభావికంగా వచ్చినటువంటి ప్రత్యేకత ఏమిటి? యుద్ధం చేయటం అనగా అధర్మ పరులను సంహరించటం, ఈ సమాజాన్ని కాపాడటం. అది అర్జునుల వారికి స్వాభావికంగా వచ్చినటువంటి కర్తవ్యం, అతని యొక్క కర్తవ్యం అది. మరి అర్జునుల వారు ఏమనుచున్నారు? భిక్షం ఎత్తుకొనైనా నేను బ్రతుకుతాను అని అంటున్నారు. అది ఏది? సన్యాసాశ్రమం ద్వారా మోక్ష మార్గముని పొందేటటువంటి మార్గాల్లో సన్యాసాశ్రమం కూడా ఒకటి ఉన్నది. వారు భిక్షాటన చేస్తూ మోక్ష మార్గాన్ని అన్వేషిస్తూ ఉంటారు. వారి యొక్క మార్గాన్ని ఇతను తీసుకుంటాను అని అనుచూ ఉన్నాడు. మరి సమాజంలో అధర్మ పరులు ఉన్నారు, వారి ద్వారా ప్రజలందరూ కూడాను బాధలు పడుతూ ఉంటారు. చాలా భయానకమైనటువంటి వీటిని వాళ్ళు అధర్మ పరులు ఈ సమాజం పైన ప్రయోగిస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, పనులు చేస్తూ ఉంటారు, జనాల్ని హింసిస్తూ ఉంటారు. మరి ఈయన అర్జునుల వారేమో నేను భిక్షం ఎత్తుకొనైనా బ్రతుకుతాను అని అనుచూ ఉన్నారు. అది సన్యాసాశ్రమానికి సంబంధించినటువంటిది. మరి సన్యాసాశ్రమానికి సంబంధించినటువంటి ఆ సన్యాసిని తీసుకుని వచ్చి మరి ఈయన భిక్షం ఎత్తుకుని బ్రతుకుతాను అని తెలుపుతూ ఉన్నాడు కదా. సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి ఆ సన్యాసిని తీసుకుని వచ్చి యుద్ధం చేయమంటే యుద్ధాన్ని చేయగలడా?
యుద్ధం చేయలేడు కదా అతను. అతనికి తెలిసిందేంటి? భిక్షం ఎత్తుకొని భిక్షాటన చేయొచ్చు, సన్యాసాశ్రమం ద్వారా ఆ సన్యాసాశ్రమ ధర్మాలను పాటిస్తూ మోక్షాన్ని పొందటం అతనికి తెలిసింది. అతను స్వాభావికంగా వచ్చినటువంటి గుణం అది. ఇతనికి స్వాభావికంగా వచ్చినటువంటి గుణం ఏది? యుద్ధ కళ నైపుణ్యం అనేది ఇతనికి వచ్చింది. ఇతనేమంటున్నాడు? ఇతనికి వచ్చినటువంటి స్వాభావికంగా వచ్చినటువంటి దాన్ని నేను చేయనని తెలుపుచు వేరే వారి ధర్మాన్ని నేను తీసుకుంటాను అంటున్నాడు. అంటే భిక్షాటన చేసైనా నేను బ్రతుకుతాను అని అంటూ ఉన్నాడు. అందువల్లనే శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా స్వధర్మాచరణ అనేది సుగుణాలు లేకుండాను అనగా ఏంటి? యుద్ధం చేసేటప్పుడు చాలామంది చనిపోతారు. వారు మరణించేటప్పుడు ఆ రక్తంతో రక్తాన్ని చూడటము, అలాగే వారు మరణించేటప్పుడు వారి యొక్క బాధని మనం చూడటం, ఇదంతా కూడా భయంతో కూడుకున్నదే. దానినే ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ ఏమని తెలుపుతూ ఉన్నారు? అంతగా సుగుణాలు లేకున్నను అనగా ఇదియే, యుద్ధం చేయటం అనేది భయంతో కూడుకున్నది. అంతగా సుగుణాలని కలిగి ఉండకపోవటం అంటే ఏమనగా ధర్మాన్ని నిలబెట్టేటప్పుడు ఇలాంటి భయానకమైనటువంటివి మనం చూడవలసి వస్తుంది. అందుకే అంతగా సుగుణాలు లేకపోవచ్చు అందులో. ధర్మాన్ని స్థిరపరచడం కోసం ఈ చేసేటటువంటి యుద్ధంలో ఇలాంటి భయంకరమైన దృశ్యాలు మనం చూడాల్సి వస్తుంది. అంతగా సుగుణాలు లేకుండా అనేటువంటి మాట దీనికి సంబంధించింది శ్రీకృష్ణ పరమాత్మ తెలపడం జరిగినది. మరి భిక్షాటన చేసేటప్పుడు లేదా తపస్సు చేసుకునేటప్పుడు ధ్యానంలో ఉన్నప్పుడు ఎవరినైనా హింసించగలుగుతామా? ఎవరిని హింసించం. మన పాటికి మనం భిక్షాటన చేస్తాము, అలాగే ప్రశాంతంగా జీవిస్తూ ఉంటాం. తపస్సు చేసుకునేటప్పుడు ప్రశాంతంగా కూర్చుని ఉంటాం, ఎవరితోనూ ఎవరితో పని ఉండదు. అలాగే ధ్యాన మార్గంలోనూ ఎవరితోనూ ఎటువంటి పని ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది అతని జీవితం. అతను మోక్షం పొందే మార్గం అనేది అతని యొక్క స్వాభావికంగా వచ్చిన ఆ గుణం ద్వారా అతను ఆ మార్గంలో వెళ్తూ ఉన్నాడు. అది చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ యుద్ధం అనేది ప్రశాంతంగా ఉండదు. కానీ అర్జున్ వారు ఏమని తెలుపుతూ ఉన్నారు? నేను యుద్ధం చేయడం మానేసి వాళ్ళు చేసేటువంటి పనులు నేను చేస్తానంటున్నారు. ఈ భయంతో కూడుకున్నది నేను చేయను, నేను వాళ్ళు చేసేటటువంటిది నేను చేస్తాను అంటున్నారు. సరే, వారు చేసేటటువంటి భిక్షాటన, తపస్సు, ధ్యానం ఇవన్నీ కూడా ఈయన చేస్తే మరి సమాజాన్ని ఎవరు కాపాడతారు? మరి వాళ్ళని తీసుకొచ్చి సమాజాన్ని కాపాడమంటే వాళ్ళు కాపాడగలరా? వాళ్ళకి తెలిసిన నైపుణ్యము, వాళ్ళకి తెలిసినటువంటి ప్రత్యేకత ఏంటంటే వాళ్ళకి స్వాభావికంగా వచ్చినది అవి భిక్షాటన ఇవన్నీ కూడాను. వర్ణాశ్రమ ధర్మాల్లో గృహస్థాశ్రమ ధర్మము, సన్యాసాశ్రమ ధర్మము, బాల్య వ్యవస్థలో బ్రహ్మచర్యం ఇవన్నీ కూడా స్వాభావికంగా వచ్చినవి అవి.
మరి క్షత్రియ ధర్మం, ఇప్పుడు బ్రాహ్మణులు ఉన్నారు, వారు జ్ఞానాన్ని కలిగి ఉంటారు. బ్రాహ్మణులు అనగా జ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి 10 మందికి చెప్పగలిగినటువంటి స్వధర్మము అనగా స్వగుణము ఎవరికి కలిగి ఉన్నదో వారే బ్రాహ్మణుడు. ఆత్మ గురించి పరమాత్మ గురించి ఎవరైతే స్పష్టంగా చెప్పగలరో, మంచి చెడుల గురించి, ఆత్మజ్ఞానం గురించి, పరమాత్మ జ్ఞానం గురించి ఎవరైతే స్పష్టంగా చెప్పగలిగేటటువంటి కెపాసిటీ ఉందో వారే బ్రాహ్మణులండి. బ్రాహ్మణులు అనగా పుట్టుకతో వచ్చేటటువంటి వారు కారు. అది అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. కొంతమందికి ఆత్మతత్వాన్ని చెప్పగలిగేటటువంటి జ్ఞానం అనేది కలిగి ఉంటుంది. అతనికి స్వధర్మాచరణ అది, అతన్ని బ్రాహ్మణుడిగా మనం చెప్పాలి. అలాగే ఈ సమాజంలో అధర్మాన్ని ఎదిరించేటటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళను మనం క్షత్రియులుగా చెప్పాలి. అలాగే మిగతా పనులు సమాజంలో అందరూ బ్రతకాలనగా వృత్తులు చేయాలి. ఆ వృత్తుల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క నైపుణ్యం కలిగి ఉంటుంది. వారు వైశ్యులు. ఎటువంటి వాటిలోనూ ప్రత్యేకత లేదు. ఏ పని చేయలేనప్పుడు వారు చెప్పేటటువంటి వాటిని నేర్చుకుంటూ వారికి సేవం చేసేవాళ్ళు శూద్రులు. వీరెవ్వరూ కూడాను భర్తతో వచ్చేటటువంటి వారు కాదు. పుట్టుకతో ఎవరికి కూడాను నిర్ణయించబడవు. బ్రాహ్మణత్వము, క్షత్రియత్వము, వైశ్యత్వం ఇవన్నీ పుట్టుకతో వచ్చేటటువంటి కావు. వారు పుట్టిన తర్వాత వారి యొక్క పూర్వజన్మ సుకృతముగా ఈ సమాజంలో ఉన్నటువంటి గురువులు, తల్లిదండ్రులు, స్నేహితులు, ఈ సమాజంలో మనుషుల ద్వారా వారికి వచ్చేటువంటి స్వాభావిక గుణాలను బట్టి వారి యొక్క దీన్ని వర్ణాన్ని నిర్ణయించాలి. ఆ విధంగా మనకి అర్జునుల వారికి క్షత్రియత్వం నిర్ణయించబడినది. ఎందుకనగా అతను వీరుడు కాబట్టి. అలాగా అర్జున వారు ఏమని తెలుపుతూ ఉన్నారనగా యుద్ధము అనేటి నేను చేయను అని తెలుపుతూ ఉన్నారు. మరి 10 మందికి ఆత్మజ్ఞానాన్ని చెప్పగలిగేటటువంటి వ్యక్తి వచ్చి యుద్ధం చేయగలడా? చేయలేడు. సమాజంలో బ్రతకటానికి చేయవలసిన వృత్తుల్లో నైపుణ్యం కలిగినటువంటి అతన్ని తీసుకొచ్చి యుద్ధం చేయమంటే చేయగలడా? చేయలేడు. అలాగా బాల్యంలో ఉన్న వారిని బ్రహ్మచర్యం పాటించే వారిని చేయమంటే చేయగలరా? చేయలేరు. సన్యాసాశ్రమంలో భిక్షాటం చేయొచ్చు బ్రతికే వారిని చేయమంటే యుద్ధం చేయగలరా? చేయలేరు. ఆ యుద్ధాన్ని ఎవరు చేయగలరంటే స్వాభావికంగా నీకు వచ్చింది క్షత్రియత్వం అనేటటువంటిది కాబట్టి నువ్వే చేయగలవు. కానీ నువ్వేమని తెలుపుతున్నావు అనగా వారు చేసేటువంటి పనులు నేను చేస్తాను అంటున్నావు. వారు చేసే పనులు చాలా ప్రశాంతంగానే ఉంటాయి, కానీ వారికి స్వాభావికంగా అవి వచ్చినాయి, స్వాభావికంగా నీకు ఈ గుణం వచ్చింది కాబట్టి వారు యుద్ధం చేయలేరు, సమాజాన్ని కాపాడలేరు. నువ్వు చేయగలవు, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయాల్సిందే.
అదే నీ యొక్క స్వధర్మం. పరధర్మం మంచిగా ఉంది, నీకు ప్రశాంతంగా ఉంటుంది, చేస్తావు. కానీ ఏమైపోతుంది సమాజం? నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయకపోతే సమాజం ఏమైపోతుంది? మరి ఆ ధర్మం నువ్వు చేయాల్సిన పని ఎవరు చేస్తారు? వేరే వాళ్ళకి నువ్వు చేయాల్సిన పని రాదే, వాళ్ళు చేయాలనగా అప్పుడు సమాజం ఏమవుతుంది? కాబట్టి నీవు చేసేటువంటి యుద్ధం భయంతో కూడుకున్న, సుగుణాలు లేకపోయినా నువ్వు చేసేటప్పుడు యుద్ధంలో నువ్వు మరణించినా నీకు మంచిదే అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా గట్టిగా చెబుతూ ఉన్నారు. నువ్వు వేరే ధర్మాల గురించి ఆలోచించొద్దు, భిక్షాటన చేస్తాను నేను అని అలా ఆలోచించొద్దు. నీ యొక్క కర్తవ్యాన్ని నువ్వు చేసి తీరాలి. నీ స్వాభావికంగా వచ్చిన నీ ధర్మం, స్వధర్మం క్షత్రియత్వం. శౌర్య పరాక్రమాలు కలిగి ఉన్నావు నీవు. అధర్మ పరులను నీవు దండించగలవు, వారిని సంహరించగలవు, ఈ సమాజాన్ని కాపాడగలవు. కాబట్టి అది నీకు శ్రేయస్కరము అని తెలుపుతూ ఉన్నారు. ఈ శ్లోకం ద్వారా నేను తెలుపునది ఏమనగా, మన సమాజంలో కూడాను ఈ గుణాలు కలిగిన వాళ్ళందరూ ఉంటారు. అదే వారి యొక్క స్వాభావిక గుణం. ఆ స్వాభావిక గుణంగా ఎవరికైతే వచ్చిందో వారి యొక్క ధర్మాన్ని వారు వారి ఈ సమాజానికి చేయవలసిందే, వారు చేయవలసినటువంటి పని వారు చేయవలసిందే. వేరే వారికి చేతనైన పనిని మనం చేద్దాము, అదైతే ప్రశాంతంగా ఉంటుంది అన్నప్పుడు మనం చేయాల్సిన పని మనం చేయకపోతే వేరే వారు కూడా చేయలేక ఈ సమాజం ముందుకు ఎలా వెళ్తుంది? వెళ్ళలేదు. ఒక్క కొంచెం కూడాను ముందుకు జరగదు. సమాజం అల్లకల్లోలమైపోతుంది, జనాలందరూ కష్టాలు పాలవుతారు, ప్రశాంతత అనేది ఉండదు. కాబట్టి ఎవరు చేయాల్సిన పని వారు చేయవలసిందే, ఎవరికి తెలిసిన పని వారు చేయటమే వారి యొక్క స్వధర్మము. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ తెలుపునది, ఎవరు చేయాల్సినటువంటి పని వారు చేయాలి, ఎవరికి తెలిసినటువంటి పని వారు చేయాలి. వేరే వ్యక్తులు తెలిసినటువంటి పని నేను చేస్తానని నువ్వు తెలుపరాదు. ఆ విధంగా చేసినట్లయితే సమాజం ముందుకు పోదు అనేటటువంటి విషయాన్ని ఈ శ్లోకము ద్వారా స్వధర్మము పరధర్మము అనేటటువంటి మాటల ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి తెలుపుతూ ఉన్నారు. అలాగే ఈ స్వధర్మము పరధర్మము అనేటటువంటివి పుట్టుకతో వచ్చేటటువంటివి కావు. పూర్వజన్మ యొక్క సుకృత ఫలితముగాను మరియు ఈ జన్మలో తల్లిదండ్రుల ద్వారా, గురువుల ద్వారా, సమాజంలో ఉన్న స్నేహితుల ద్వారా, మనుషుల ద్వారా వచ్చేటటువంటివి అవే వారి యొక్క స్వధర్మములు.